Hi friends, welcome to my channel. Friends, విద్యుత్ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ ఉద్యోగాల కోసం ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబ్స్కి ఇంటర్, ఐటీఐ, ఎనీ డిగ్రీ పూర్తి చేసిన ప్రతి ఒక్కరు ఈ జాబ్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఇందులో 50,000కు పైగా శాలరీ అనేది ఉంటుంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. వీళ్ళే ట్రైనింగ్ ఇచ్చి ఈ జాబ్స్ అనేది ఇస్తున్నారు. ఈ జాబ్కి ఆన్లైన్లోనే అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జాబ్స్కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు ఈ జాబ్కు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe. Friends, విద్యుత్ శాఖలో గవర్నమెంట్ జాబ్స్ కోసం ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి ఆపరేటర్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. ఈ జాబ్స్కి ఇంటర్, ఐటీఐ, ఎనీ డిగ్రీ పూర్తి చేసిన ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇందులో శాలరీ వచ్చేసి 55,000 పైగా శాలరీ అనేది ఉంటుంది. ఈ జాబ్స్కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. Nuclear Power Corporation of India NPCIL నుంచి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన డేట్ వచ్చేసి జనవరి 15, 2026న నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ వచ్చేసి 15/1/2026 నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ అనేది అవుతుంది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి 4/2/2026కి క్లోజింగ్ అనేది అవుతుంది. దరఖాస్తు ఫీజు చెల్లింపు చివరి తేదీ వచ్చేసి 4/2/2026కి క్లోజింగ్ అనేది అవుతుంది. మొత్తం ఖాళీలు వచ్చేసి నోటిఫికేషన్ ప్రకారం మొత్తం 114 ఖాళీలు అనేది ఈ నోటిఫికేషన్ అనేది ఉన్నాయి. ఇందులో గ్రూప్ బికి సంబంధించి సైంటిఫిక్ అసిస్టెంట్ సివిల్కి వచ్చేసి 2, స్టైఫండరీ ట్రైనీ సైంటిఫిక్ అసిస్టెంట్కి వచ్చేసి 12 ఖాళీలు ఉన్నాయి. అదే గ్రూప్ సికి వచ్చేసి స్టైఫండరీ ట్రైనీ టెక్నీషియన్కి వచ్చేసి 83, ఎక్స్రే టెక్నీషియన్కి వచ్చేసి 2, అసిస్టెంట్ గ్రేడ్ 1కి వచ్చేసి 6, అసిస్టెంట్ గ్రేడ్ 1 ఫైనాన్స్ అండ్ అకౌంట్స్కి వచ్చేసి 5, assistant grade 1 contract and material and మేనేజ్మెంట్కి వచ్చేసి 4 ఖాళీలు అనేది ఇందులో ఉన్నాయి. పోస్టు వారీగా విద్యార్థులు వచ్చేసి డిప్లొమా అర్హతతోని మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఇన్స్ట్రుమెంటేషన్, సివిల్కి సంబంధించి కనీసం 60% మార్కులు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఏఐసిటిఈ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి సర్టిఫికేట్స్ అనేది పొంది ఉండాల్సి ఉంటుంది.
ఐటీఐ అర్హతతో సంబంధిత ట్రేడ్లో ఐటీఐ సర్టిఫికెట్స్ అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. కొన్ని ట్రేడ్లకు అదనంగా అనుభవం కూడా అవసరం ఉంటుంది. డిగ్రీ అర్హతతో అసిస్టెంట్ గ్రేడ్ 1 పోస్టులకు ఏదైనా డిగ్రీలో కనీసం 50% మార్కులు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి కనిష్ట వయసు వచ్చేసి 18 సంవత్సరాలు, గరిష్ట వయసు వచ్చేసి పోస్టును బట్టి 24 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి 5 సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి వికలాంగులకు వచ్చేసి 10 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్కి వచ్చేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. NPCIL contract ఉద్యోగులకు వచ్చేసి గరిష్టంగా 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. జీతం వివరాలు వచ్చేసి పే స్కేల్ సైంటిఫిక్ అసిస్టెంట్కి వచ్చేసి లెవెల్ 6 ప్రకారం బేసిక్ పే వచ్చేసి 35,400 వరకు బేసిక్ పే అని ఉంటుంది. టోటల్గా 55,000 నుంచి 60,000 వరకు శాలరీ అనేది ఉంటుంది. టెక్నీషియన్కి వచ్చేసి లెవెల్ 3 ప్రకారం బేసిక్ పే వచ్చేసి 21,700 వరకు ఉంటుంది. టోటల్గా వచ్చేసి 34,000 నుంచి 38,000 వరకు శాలరీ అనేది ఉంటుంది. అసిస్టెంట్ గ్రేడ్ 1 లెవెల్ 4 ప్రకారం బేసిక్ పే వచ్చేసి 25,500 రూపాయలు బేసిక్ పే ఉంటుంది. టోటల్గా 40,000 నుంచి 45,000 వరకు శాలరీ అనేది ఉంటుంది. దరఖాస్తు ఫీజు వివరాలు వచ్చేసి అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 150 రూపాయలు ఎగ్జామ్ ఫీజు అనేది ఉంటుంది. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి మహిళలు అభ్యర్థులకు ఎక్స్ సర్వీస్ మెన్లకు వచ్చేసి ఎలాంటి ఫీజు అనేది ఉండదు. వీళ్ళకి ఫీజులో మినహాయింపు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఎంపిక విధానం వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఆధారంగా సిబిటి టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది అన్ని పోస్టులకు ప్రధాన దశగా ఉంటుంది. పరీక్షా విధానం వచ్చేసి మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు ఎంసీక్యూ రూపంలో ఈ క్వశ్చన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆన్లైన్ మోడ్లోనే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. పరీక్షలో ఉండే అంశాలు వచ్చేసి సంబంధిత టెక్నికల్ సబ్జెక్టులో ప్రశ్నలు అనేది ఉంటాయి. మ్యాథమెటిక్స్, జనరల్ అవేర్నెస్, ఇంగ్లీషు అనేది ఉంటుంది. సిబిటిలో సాధించిన మార్కుల ఆధారంగా తదుపరి దశకు ఎంపిక అనేది చేయడం జరుగుతుంది. Skill test and trade test వచ్చేసి కొన్ని పోస్టులకు మాత్రమే ఉంటుంది. ప్రధానంగా టెక్నీషియన్ అండ్ ట్రైనీ పోస్టులకు ఈ టెస్ట్ అనేది ఉంటుంది. మీ ట్రేడ్కి సంబంధించిన ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఇక్కడ చెక్ చేయడం అనేది జరుగుతుంది. మిషన్ హ్యాండ్లింగ్, టూల్స్ వినియోగాన్ని ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. సేఫ్టీ నాలెడ్జ్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. ఇది సాధారణంగా క్వాలిఫై లేదా నాన్ క్వాలిఫై మాత్రమే చేయడం జరుగుతుంది.
ఇంటర్వ్యూ అనేది పోస్ట్ని బట్టి ఇంటర్వ్యూ చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా scientific assistant and assistant grade 1 పోస్టులకు ఇంటర్వ్యూలో అడిగేది subject knowledge, communication skills, basic general awareness అనేది ఇక్కడ ఇంటర్వ్యూలో అడగటం జరుగుతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వచ్చేసి అన్ని దశలు పూర్తయిన తర్వాత ఈ స్టెప్ అనేది ఉంటుంది. తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి విద్యార్హత సర్టిఫికేట్స్, కుల ధృవీకరణ పత్రము, వయసు ధృవీకరణ పత్రము, application printout, originals plus photo కాపీలు అనేది తప్పనిసరిగా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి తీసుకెళ్లాల్సి ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇది చివరి దశగా ఉంటుంది. సంస్థ నిబంధనల ప్రకారం మెడికల్ ఫిట్నెస్ చెక్ అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది. కంటి చూపు, ఆరోగ్య స్థితి ముఖ్యంగా ఇక్కడ పరిశీలించడం అనేది జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తు విధానం వచ్చేసి NPCIL అధికారిక వెబ్సైట్ అనేది ఓపెన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కెరీర్ సెక్షన్లో నోటిఫికేషన్ మీద క్లిక్ చేసి ఇక్కడ నుంచి అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ పూర్తిగా ఇక్కడ నుంచి చేసుకోవాల్సి ఉంటుంది. వివరాలు జాగ్రత్తగా ఫిల్ అనేది చేయాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫీజు చెల్లింపుల ఫారం కూడా ఇక్కడ సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ అనేది ప్రింట్అవుట్ తీసుకోవడం అనేది తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe.